Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి తెలుసుకొని, జ్ఞాన సముపార్జన చేసుకొని, మన జీవిత రహస్యం ఏంటి తెలుసుకొని, 26 దైవిక లక్షణాలు ఎలా అలవర్చుకోవాలో పూర్తిగా అర్థం చేసుకొని, తండ్రికి శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు సర్వస్య శరణాగతి పొందితే జరిగే లాభాలు, మనము ఎలా ముందుకెళ్తామో అనే విషయం ఈరోజు మాట్లాడుకోబోతున్నామండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మకు సర్వస్య శరణాగతి చేసిన వారికి కర్మల నుండి ఎలా ఉపశమనం కలుగుతుంది, ఎలా వారు జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధనలోకి వెళ్తారో ఆ విషయము మనము మాట్లాడుకోబోతున్నామండి. ఈ విషయం గురించి వీడియోలోకి వెళ్దామండి. జై గురుదత్త. సర్వస్య శరణాగతి, తన సొంత బుద్ధిని, సొంత భావాలను త్యాజించి శ్రీ గురుదత్త ప్రభులకు మనస వాచ కర్మాన హృదయపూర్వకంగా శ్రద్ధగా సర్వస్వ శరణాగతిని ఆచరించడాన్ని సర్వస్య శరణాగతి, సర్వస్య శరణాగతి అని అంటారు. సూర్య ప్రకాశం వలె ఆ తండ్రి అనుగ్రహం అందరిపై సమానంగా ఉంటుంది. కానీ ఈ అనుగ్రహాన్ని చవిచూడరు. కారణం సర్వస్య శరణాగతి లోపించడమే. అంటే ఈ శరణాగతి చేస్తే వచ్చే లాభం ఏంటంటే, మనము ఏది జరిగినా, ఏ మంచి జరిగినా చెడు జరిగినా, సంతోషం వచ్చినా కష్టం వచ్చినా, తండ్రికి యాక్సెప్టెన్సీ అంటే ఒప్పుకొని, తండ్రి నీ ఇష్టం తండ్రి, నాకు తెలియక, నేను తెలిసి తెలియక ఏ జన్మలు చేసుకున్నా పుణ్యమో పాపమో ఇప్పుడు ఫలానికి వస్తుంది తండ్రి, నన్ను కరుణించు తండ్రి, నాకు శరణాగతి, నన్ను నా భార్య నా కొడుకున్న బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుతున్న తండ్రి, నన్ను కరుణించు తండ్రి అని శరణాగతి వేడిన వారికి వాటి నుండి ఎలా బయటపడాలో తండ్రి మనకు మార్గదర్శనం చేస్తూ ఉంటాడు. ఇది గుర్తుంచుకోవాలి. దీన్ని సర్వస్వ శరణాగతిలో ఇంకా ముందుకెళ్దాము. ఎన్నో పారాయణములు చేస్తుంటారు, రకరకాల పూజలు, సేవలు, దానాలు, భజనలు చేస్తుంటారు, రకరకాల ధ్యానములు కూడా చేస్తుంటారు.
కానీ వీరు దత్తప్రభు అనుగ్రహాన్ని అనుభవించలేరు. కారణం సర్వస్వ శరణాగతి లేకపోవడమే. ఎంతవరకు తమ సొంత బుద్ధిని త్యాజించరో, అంటే మన సొంత ఆలోచనలు, ఇదంతా నేనే గొప్ప, నేనే చేస్తున్నా, నాకే ఎందుకు వస్తున్నాయి అని ఇలాంటి ఆలోచనలు, ఎగ్జాంపుల్స్, ఇలాంటి విషయాలన్నీ త్యాజించరో, సొంత భావనలు విడిచిపెట్టరో, అంతవరకు ఆ తండ్రి ఆజ్ఞపాలన చెయ్యరో. ఇది చాలా నిగూఢమైన రహస్యం అండి. సర్వస్వ శరణాగతి చేసి ఆ తండ్రికి సమర్పణ భావంతో ఉన్నప్పుడు జరిగేదే చాలా గొప్ప విషయాలు జరుగుతవి, అర్థమవుతాయి. ఇది చాలా నిగూఢమైన తత్వరహస్యము, ఎవరికి అంత ఈజీగా అర్థం కాదు. మీరు కూడా అర్థం కావాలి, మీకు కూడా అర్థం కావాలంటే జై గురుదత్త అని అనుకోండి. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. మన మంచి విషయం రాబోతుంది కాబట్టి లైక్ చేస్తే వీడియో రీచ్ ఎక్కువ అవుతుంది, చాలామంది చేరుతుంది, మన ఆత్మబంధులకు దత్తబంధులకు గుర్తుంచుకోండి. ఒకరోజు రమణ మహర్షుల దగ్గరికి కొందరు భక్తులు వస్తారు. వారు వచ్చి భగవాన్ నమస్కరించి, స్వామి, మమ్మలను శిష్యులుగా స్వీకరించి మోక్షం ప్రసాదించండి అని ప్రార్థించారు. వారు వెళ్ళిన తర్వాత మహర్షి, ఇందాక వచ్చిన వారు మోక్షమును ప్రసాదించమని నన్ను కోరారు. నేను వారిని మిమ్ము నాకు అర్పించుకొనుము అన్నాను. వారు అట్లు చేయలేదు. అట్లయినప్పుడు వారు తమకు కావలసిన దాన్ని ఎలా పొందగలరు అని మౌనం వహించెను. మిమ్ము నాకు అర్పించుకొనుము అన్నారు మహర్షి. ఈ మాటలు చాలామందికి అర్థం కావు. అహంకారాన్ని సమర్పించమని ఆ మహర్షి ఆంతర్యము. వచ్చిన భక్తులు మోక్షాన్ని కోరారే గాని అహంకారం సమర్పించలేదు. అందుకే మహర్షి మోక్షం ఎలా కలుగుతుందని ప్రశ్నించారు. లోకంలో సర్వస్వ శరణాగతి రెండు రకములు జరుగుతుంది. ఒకటి మోహంతో చేయడము, రెండు జ్ఞానంతో చేయడము. కొన్ని ఉదాహరణలు. మోహంతో కూడిన సర్వస్వ శరణాగతి ఎలా ఉంటుందో మీకు చక్కగా అవగతమవుతుంది. యజమాని దాసుల సంబంధంతో సర్వస్వ శరణాగతి యొక్క లక్షణములు, స్వరూపం చక్కగా విశదమవుతాయి. ఒక ఉద్యోగి ఒక యజమాని దగ్గర కానీ ఒక సంస్థలో కానీ పనిచేసేటప్పుడు ఏ పని చేయాలో, ఏ విధంగా చేయాలో, జాబ్ రెస్పాన్సిబిలిటీస్, ఎన్ని గంటలు చేయాలో, ఏ నియమాలు పాటించాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఎప్పుడు పూర్తి చేయాలో యజమాని ఆదేశిస్తాడు. ఉద్యోగి చెప్పింది చెప్పినట్లు చేస్తాడు. ఈ విషయంలో ఉద్యోగి తన సొంత భావాలను కానీ సొంత బుద్ధిని కానీ ఉపయోగించడు. తన అభిప్రాయాలన్నింటినీ ప్రక్కన పెడతాడు. తన స్వీయ బుద్ధితో కాక యజమాని బుద్ధితో చేస్తాడు. తన సొంత భావాలతో కాక యజమాని భావాలతో చేస్తాడు. తన సొంత అభిప్రాయాలతో కాక యజమాని అభిప్రాయాలతో చేస్తాడు. దీనినే సర్వస్వ శరణాగతి అంటారు.
అదేవిధంగా నీ సొంత బుద్ధితో కాక ఆ తండ్రి పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ యొక్క ఇచ్చిన జ్ఞానంతో నీవు భావాలు చేస్తే, ఆలోచనలు చేస్తే, అభిప్రాయాలు చేస్తే, కర్మలు చేస్తే దానిని సర్వస్వ శరణాగతి అని అంటారు. జ్ఞానంతో చేసే సర్వస్వ శరణాగతి అంటారు. యజమాని దాసుల సంబంధంలో ఉద్యోగి చెప్పింది చేస్తాడు, ధిక్కరించాడు, లాభ నష్టాలను ఆలోచించడు, సుఖ దుఃఖాలను పొందడు, ఉచిత సలహాలు ఇవ్వడు, విమర్శించడు, వాదించడు, నిందించడు. ఇవి సర్వస్వ శరణాగతి లక్షణాలు. ఇది చాలా గోప్యమైన విషయాలండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సర్వస్వ శరణాగతి చేసిన వారికి జరిగే చాలా మంచి విషయాలు, చాలా గొప్పవైన విషయాలు. వారు వారి యొక్క జీవిత గమ్యంలో, జీవిత గమనంలో చాలా ముందుకు వెళ్ళే కొరకు ఉపయోగపడుతుంది ఈ సర్వస్వ శరణాగతి. సర్వస్వ శరణాగతి అనేది చాలా పెద్ద విషయం అండి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. భర్తను భార్య 6 సాధనాలతో ఏ విధంగా ఆరాధిస్తుందో, సేవిస్తుందో ఆ విధంగా నీవు ఆ తండ్రిని ఆరాధిస్తే, సేవిస్తే దాన్ని శరణాగతి అని అంటారు. నీవు ఏ మేరకు శ్రీ గురుదత్త ప్రభులను, ఆ పూర్ణ పరబ్రహ్మను శరణాగతి చేస్తావో ఆ మేరకే నీవు అనుగ్రహాన్ని పొందుతావు. అంటే ఎంత పర్సంటేజ్ నువ్వు మనస్ఫూర్తిగా శరణాగతి చేసినావో దాన్ని బట్టే మీకు అంత పర్సంటేజ్ మీకు వస్తుంది అని అర్థం. అందుకే శరణాగతి అంటే ఏమిటో రమణ మహర్షి ఇలా తెలిపారు. భగవంతుని యందు అనన్య శరణాగతి చెందడం అంటే ఇతర చింతలన్నీ వదిలి మనసు అతని యందే లగ్నం కావాలి. ఎంతెంత లగ్నం చేస్తామో అంతంతగా ఇతర చింతలు దూరమవుతాయి. కర్మలన్నీ భగవత్పరంగా ఉంటే మన కార్యభారం ఆయన మీద ఉంటుంది. కాబట్టి పూర్ణ శరణాగతితో దత్తప్రభును సేవించడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యం కాదు. అన్నీ బాగా ఉన్నప్పుడు, అన్నీ సవ్యంగా జరిగినప్పుడు, సుఖంగా ఉన్నప్పుడు అందరూ శరణాగతి మాకు ఉందంటారు. కష్టాలు నష్టాలు జరిగినప్పుడు, సమస్యలు చుట్టుముట్టినప్పుడు మన అసలు రంగు ఏమిటో బయటపడుతుంది. అందుకే రామకృష్ణ పరమహంస భగవంతుని శరణు పొందడం అంతా సులభమా? మహామాయ ప్రభావం మనలను అలా చేయనిస్తుందా? మూడు లోకాల్లో కూడా నా అనేవారు ఎవరు లేకున్నా వారిని కూడా ఆ మహామాయ మోహంలో పడవేస్తుంది అని చక్కగా తెలిపారు.
శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులను సర్వస్య శరణాగతి చేసినప్పుడే పూర్ణ అనుగ్రహం కలుగుతుందని, శరణాగతి చేయడం కష్టమని, అందుకే స్వల్ప భక్తులు మాత్రమే అనుగ్రహించబడ్డారని మనకు అర్థమవుతుంది. మనం అర్థం చేసుకోవాలి. శరణాగతి సిద్ధించకపోవడానికి దోషాలు 5. 1, వివేకం లేకపోవడం. 2, జీవిత లక్ష్యం ఏమిటో తెలియకపోవడం. 3, త్యాగం చేయకపోవడం. 4, గురువు ఆజ్ఞ పాలన చేయకపోవడం. గురువు అంటే ఇక్కడ దత్తప్రభులు. 5, నేను నాది అనే భావాలు త్యాజించకపోవటం. ఎవరు నీకు నిత్య సుఖాన్ని, శాశ్వత ఆనందాన్ని, పరమ పవిత్రతను, సర్వశక్తులను, కైవల్యాన్ని, పూర్ణత్వాన్ని ప్రసాదిస్తారో అట్టి ఆ తండ్రి అయిన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మను ప్రేమించడం, సేవించడం వివేకం. ఎవరు నీకు క్షణిక సుఖాన్ని, అనిత్య ఆనందాన్ని, అపవిత్రతను, దుష్ట సంస్కారాన్ని, బంధాన్ని, భ్రష్టత్వాన్ని ప్రసాదిస్తారో వారిని ప్రేమించడం, సేవించడం అవివేకం. కాబట్టి ఏది సత్యమో దానిని ప్రేమించాలి, ఏది అసత్యమో దానిని త్యాజించాలి, ఏది నిత్యమో దానికై కృషి చేయాలి, ఏది అనిత్యమో దానిని త్యాజించాలి. ఎప్పుడు వివేకం కలుగుతుందో జీవిత లక్ష్యం ఏమిటో, జీవిత పరమార్థం ఏమిటో అవగాతం అవుతుంది. ఎప్పుడు ఈ విధంగా జరుగుతుందో సహజంగా త్యాగం కలుగుతుంది. త్యాగం కలిగినప్పుడే శరణాగతి సులభంగా కలుగుతుంది. అందుకే మనము శరణాగతి అనే విషయం జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. ఈ శరీరాన్ని, మనసును, ప్రాణమును, ధనాన్ని, నీకు సంబంధించిన సమస్తాన్ని తండ్రికి సమర్పించాలి. అన్ని రకాల అహంకారాలను వదిలిపెట్టి నన్నే శరణు పొందాలి అని తండ్రి తెలపడం జరిగింది. బ్రహ్మానంద పరమసుఖాన్ని పొందాలనుకునేవారు తమ శిరస్సునే సులభంగా చెల్లించడానికి కూడా వెనుకాడరు. తమ ప్రాణాలపై తీపిని విడువలేని లోబులు పేరుకు మాత్రమే ప్రేమ ప్రేమయని చిలక పలుకులు పలుకుతుంటారని తన అద్భుత వాక్ అనుభవాలు చెప్పారు పెద్దలు. ఎప్పుడు ఇలాంటి త్యాగబుద్ధి సాధకుడికి కలుగుతుందో అప్పుడే ఆ తండ్రి యొక్క ఆజ్ఞపాలన చేయగలుగుతాడు. లేకపోతే విషయ లంపాటంలో మునిగిపోతాడు. మనం ఒక దానిని పొందాలంటే ఇంకొకటి త్యాగం చేయక తప్పదు. ప్రపంచ ఆసక్తి త్యాగం చేస్తేనే పరమాత్మపై ఆసక్తి కలుగుతుంది. జ్ఞానయజ్ఞాలు జరిగేటప్పుడు అన్ని పనులు పక్కన పెట్టి శ్రద్ధగా వినాలి.
రాలేదేమోనని ఏవో కారణాలు చెబుతారు. ఇవన్నీ కాదు, జాగ్రత్త వినడం ఎక్కడుండైనా నేర్చుకోవాలి. నువ్వు ఆ తండ్రిని నమ్మాలి. ఏది మంచిదో, ఎప్పుడు ఎట్లా చేయాలో ఆయనకే తెలుసు. అంతా ఆయనకే విడిచిపెట్టు. ఆ భారం ఆయనదే. ఇక నీకే చింతలు లేవు. నీ చింతలన్నీ ఆయనవే. ఇదే శరణాగతి అని తెలిపారు. శరణాగతి చేయడం సామాన్య మానవులకి కాదు, అవతార పురుషులైన మహాత్ములకు కూడా కష్టమే. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి అనుభవమే దీనికి ప్రమాణం. రాఘవేంద్ర స్వామి 10 సంవత్సరాల కొడుకు భార్యతో కాలం గడుపుతుంటాడు. స్వామి వారి పవిత్రతను సాధన చూసి ఇతడే పీఠానికి అర్హుడని సన్యాసం స్వీకరించమని, పీఠాధిపత్యం వహించమని గురువు ఆజ్ఞాపించాడు. అనుమతిమ్మని భార్యను కోరాడు. స్వామి భార్య ఆశ్చర్యపడి, 10 సంవత్సరాల కుర్రవాడికి దిక్కు లేకుండా చేసి సన్యాసం తీసుకుంటావా అని అడగడానికి మీకు నోరు ఎలా వచ్చింది? ఇది ధర్మమేనా, న్యాయమేనా? మమ్మల్ని బాధపెట్టి నీవు ఏమి బాగుపడతావు అని ప్రశ్నించినది. స్వీకరించడానికి అనుమతి ఇవ్వలేదు. దీనితో స్వామి, ఇది అధర్మమని, పాపమని, నేను లేకపోతే వారు అనాథలవుతారని, కష్టపడతారని భావించి దృఢంగా మనసును మార్చుకొని గురువు వద్ద పీఠాధిపత్యం వద్దు, చేసిన సాధన చాలు, గ్రంథాలు చదివిన చాలు, గ్రంథాలు నదిలో పడవేశాడు. వెంటనే ఒక అద్భుతం జరిగింది. నదిలో సరస్వతి ప్రత్యక్షమై, నాయనా రాఘవేంద్ర, నీవు సాధారణ మానవుడు కాదు, అవతార పురుషుడవు, ధర్మాన్ని రక్షించడానికి వచ్చిన మహాత్ముడవు. అందరిలాగే నీవు కూడా మోహంతో ప్రవర్తిస్తున్నావు. మోహాన్ని త్యాజించి నీ గురువు చెప్పినట్లు సన్యాసం స్వీకరించు. నీ బోధలతో మహిమలతో ధర్మాన్ని రక్షించు అని స్వామి గ్రంథాలు తిరిగి స్వామికి ఇచ్చి అదృశ్యమైంది. అప్పుడు స్వామి సన్యాసం తీసుకోవడం, పీఠాధిపతి కావడం, ఎన్నో గ్రంథాలు రచించడం, ఎందరికో బోధలు చేయడం, ఎన్నో మహిమలు చేయడం జరిగింది. సాధక అర్థమైందా? మోహమహిమ అవగతమైందా? శరణాగతి ఎంతటి కష్టమో. ఇలాంటి సంఘటనే రామకృష్ణ పరమహంస జీవితంలో మనకు కనిపిస్తుంటాయి. తోతాపురి ఆత్మసాక్షాత్కారం పొందిన మహానుభావుడు ఆత్మదర్శనం కలిగించమని పరమహంస తోతాపురి కోరాడు. నీవు సన్యాసం స్వీకరిస్తేనే కలిగిస్తానని తోతాపురి అన్నాడు. వివాహితురాలైన పరమహంస క్షణాల్లో కాషాయం ధరించి సాధనకు సిద్ధమయ్యాడు. తోతాపురి శక్తిపాతం చేయగానే పరమహంస వారు 6 నెలల నిర్వికల్ప సమాధిని పొందారు. ఇదే ప్రశ్న మనల్ని అడిగితే, నేను సంసారిని, నేను సన్యాసం తీసుకుంటే నా భార్య ఏమవుతుంది, అలా ఇంకో మాట చెప్పండి అని అంటాము. లేకపోతే నీ ఆత్మ సాక్షాత్కారం వద్దు, సన్యాసంతో కష్టాలు వద్దు, అందుకే శరణాగతి సిద్ధించదు, ఆత్మదర్శనం కలగదు. ఒక్కసారిగా కాకపోయినా అచంచలుగా దీనిని సాధించడానికి ప్రయత్నం చేయి, నేను బోధించిన విషయాలు అర్థం చేసుకో అని తండ్రి చెప్తూనే ఉంటాడు. దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సర్వస్వ శరణాగతి సన్యాసం తీసుకుంటేనే వస్తుందని కాదండి అర్థము. సర్వస్వ శరణాగతి ఎలా పొందాలి అనే విషయంలో ఈ వీడియో అండి. జాగ్రత్త వీక్షించి సర్వస్వ శరణాగతి చేసి ఆ తండ్రి యొక్క ఆశీర్వాదానికి పాత్రలు కండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. సర్వస్వ శరణాగతి పొంది జ్ఞాన సముపార్జన చేసుకుని దత్తయోగ సాధన చేయగలరు. దత్తార్పణం. Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.